మీది ఏ ఊరు?
కాట్రేనిపాడు.
మీ ఊర్లో వడ్డీ ఎలా ఉంది? వడ్డీ వ్యాపారం
ఇదండి మామూలుగా కాలమాలి వడ్డీ అనండి ముప్పై
కాదు, లెక్కలు చెప్పు కాదు. పదివేలు ఇస్తే ఎంతెంత కట్టాలి?
పదివేలు ఇస్తే పది రోజులకి వెయ్యి రూపాయలు కట్టాలి.
అట్లా ఎంతకాలం ఉంటే అంత
ఎంతకాలం ఉంటే మా దగ్గర దొరకకపోతే అంతకాలం వడ్డీ కట్టుకుంటానే రావాలి.
పది రోజులకి
అసలు అలాగే ఉంటుంది.
వెయ్యి రూపాయలు కాడ కట్టుకుంటానే రావాలి.
అసలు అలాగే ఉంటుంది.
తిన్నా తినకపోయినా కట్టాల్సి వస్తుంది.
ఇట్లా ఎంతమంది దగ్గర వడ్డీ తీసుకున్నావు? ఎంతెంత
వ్యవసాయం పది ఎకరాల వ్యవసాయం తీసుకున్నాము. ఆ వ్యవసాయానికి బయట పాపం వడ్డీకి తీసుకొచ్చి పెట్టాను.
ఏ పంట సాగు చేశారు?
గుమ్మడి తోట పెట్టామండి. వానలకి దెబ్బ వల్ల నష్టపోయాను. దీనివల్ల నేను పొరుగురు పనులకి వెళ్ళి సా అప్పన్న తీర్చుదామని చెప్పి పిల్లోడు నేను వెళ్ళాము. వెళ్ళినందుకు ఊళ్ళో అనేక రకమైన మాటలు మాట్లాడుతున్నారు. తిరిగి వచ్చే లోపల ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఈ అప్పు నేను ఈ పాపం వడ్డీల వల్ల తీసుకున్న నెలకట్టులు కూడా కట్టలేకపోతున్నా. మాకు అసలు గడవట్లేదు, అసలుకి జరుగుబాటు లేదు, కట్టలేకపోతున్నా. అధిక వడ్డీలు కట్టలేక సావాలో బతకాలో తెలియట్లేదండి. అధిక వడ్డీలు కట్టలేక సావాలో బతకాలో తెలియట్లేదండి. బాగా వేధిస్తున్నారు. దీనివల్ల నాకు ఏమి సుఖం ఉండట్లేదు. పిల్లోడిని పిల్లోడిని కూడా పనికి తీసుకెళ్ళాల్సి వస్తుంది. మేము ఏదో సావు బతుకుల్లో ఉన్నామండి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.